Tollywood pan India global movie lovers ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ప్రాజెక్ట్ కల్కి 2898 ADని మహానటి ఫ్రేమ్ నాగాశ్విన్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. సైన్స్ ఫిక్చర్ జోనర్లో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రంలో ప్రభాస్ భైరవ పాత్రలో కనిపించగా అతడి దోస్త్ బుజ్జిగా స్పెషల్ కార్ కనిపిస్తూ ఉంది. రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన ప్రమోషన్లో ఈవెంట్లో బుజ్జి భైరవ ఎంట్రీ విజువల్స్ ఇప్పటికే నెట్టింట్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారాయి. ఇక ఈ యొక్క సినిమా కోసం విడి భాగాలతో ప్రత్యేకించి కారును తయారు చేశారని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క కారు కోసం నాగాశ్విని టీం ఏకంగా 7 కోట్లు ఖర్చు పెట్టారట. కోయంబత్తూరులోని మహీంద్రా జియో ఆటో మోటివేట్ టీం సంయుక్తంగా రూపొందించారు. ఇక ఎంతో ఫ్యూచర్స్తో డిజైన్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక సినిమాలో బుజ్జికి సంబంధించి చాలా ప్రత్యేకతలు కూడా చూపించబోతూ ఉన్నారట. కల్కి 2898 AD ప్రపంచవ్యాప్తంగా జూన్ 27న తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో గ్రాండ్గా విడుదల కాబోతూ ఉంది. ప్రమోషన్లో భాగంగా Nag Ashwin and team, Prabhas team బుజ్జితో కలిసి దేశమంతా తిరిగేందుకు రెడీ అవుతూ ఉన్నారు. ఇక కల్కి 2898 ADలో భైరవ బుజ్జి టాలీవుడ్ హిస్టరీలోనే ట్రెండింగ్ సెట్టర్గా నిలిచిపోవడంలో ఎలాంటి సందేహం లేదంటూ ఉన్నారు మూవీ లవర్స్. ఇక తాజాగా విడుదలైన బుజ్జి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క వీడియోని చూసిన సినీ లవర్స్ అలాగే సినీ ప్రముఖులు కూడా ఈ యొక్క వీడియోపై అలాగే బుజ్జిని డ్రైవ్ చేయడానికి ప్రత్యేకంగా వెళ్తున్న విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే నాగ చైతన్య కూడా బుజ్జిని డ్రైవ్ కూడా చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా బుజ్జిని చూడడానికి ప్రభాస్ ఇంటికి వెళ్ళిన విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ప్రభాస్ ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా బుజ్జిని చూడడమే కాకుండా అలాగే ప్రభాస్తో తాను ముచ్చటించినట్లు, అలాగే సినిమా అప్డేట్స్ గురించి కూడా, సినిమా గురించి కూడా తెలుసుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. అయితే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇంటికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా వెళ్ళిన ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి.